శ్రీవారి బ్రహ్మోత్సవాలు 2024 నిన్న రాత్రి పెద్దశేష వాహన సేవ వైభవంగా జరిగింది. నిజానికి అంకురార్పణతో సంప్రదాయబద్ధంగా ప్రారంభింపబడిన బ్రహ్మోత్సవాలలో మొదటి ఆకర్షణ విశ్వక్సేనుల ఊరేగింపు. అది వైభవంగా జరిగింది. విష్ణువు యొక్క సర్వ సైన్యాధిపతి విశ్వక్సేనుడు, ఆయన ఊరేగింపుతో ప్రారంభింపబడిన ఈ తిరువీధి ఉత్సవాలు ఆదిశేషుని తొలి వాహనంతో మొదటి రోజు రాత్రి కనుల పండుగగా దర్శనమిచ్చాయి. ఆదిశేషుడు శ్రీహరికి మిక్కిలి సన్నిహితుడు. రామావతారంలో లక్ష్మణుడిగా, ద్వాపరంలో బలరాముడిగా ఆ శ్రీమన్నారాయణుడికి మిక్కిలి సన్నిహితంగా ఉన్నవాడు శేషుడు. శ్రీవైకుంఠంలోని నిత్య సూరుల్లో అతడు ఆద్యుడు. భూభారాన్ని వహించేది శేషుడే. ఆయన శ్రీదేవి భూదేవి సహితుడై శ్రీ వెంకటేశ్వరుని వహిస్తూ తొలి రోజు మనకు దర్శనమిచ్చాడు. ఉభయ దేవేరులతో 7 పడగల బంగారు శేషునిపై స్వామి ప్రసన్నంగా గోచరించాడు. కలియుగంలో శేషుడు గోవిందరాజుగా, వెంకటాచలంగా, ఆయుర్వేద వైద్యుడు చరకుడుగా, పానీయ భాష్యకర్తగా, యోగసూత్ర వ్యాకర్త పతంజలిగా, విశిష్టాద్వైత ప్రచారకులు శ్రీ రామానుజులుగా వివిధ రూపాలలో అవతరించినట్లు ప్రసిద్ధి. విశేష జ్ఞాన బలములు కలవాడు, తన ఫనామని పంక్తుల చేత దివ్య వైకుంఠ విమానాన్ని ప్రకాశింపచేస్తున్నవాడు శేషుడు. స్వామివారికి నివాస భూమిగా, పక్కగా అంటే పరుపుగా, సింహాసనంగా, పాదుకులుగా, వస్త్రంగా, ఆనుకునే దిండుగా, ఛత్రంగా, ఆయా సమయాలలో కామరూపి అయి సేవలందిస్తున్న దాసుడుగా ఉన్నాడని శేషుణ్ణి యామునాచార్యుల వారు కీర్తించారు. శ్రీ వెంకటేశ్వర సహస్రనామాలలో స్వామిని శేషశాయి, శేషస్తుత్య, శేషాద్రి నిలయ అని నిత్యం పూజిస్తున్నారు. ఇంచుమించు 8 శాసనాలలో శేషునిపై ఉన్న స్వామిని కీర్తిస్తున్న ప్రశంస లభిస్తుంది. శేషవాహనం ముఖ్యంగా దాస్య భక్తికి నిదర్శనం. ఆ భక్తితో పశుత్వం తొలగి మానవత్వం అందుండి దైవత్వం, ఆపై పరమపదం సిద్ధిస్తాయి.